నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనీ కోసం మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. మనీ అట్రాక్షన్ కోసం ఎన్నో రకాల పరిహారాలు చేస్తాం. అలాగే ఈరోజు అండి, మీకు ఎంత అయితే డబ్బు కావాలో ఆ డబ్బుని అంటే ఆ మనీని మనసులో అనుకుంటూ ఇప్పుడు చూపించబోయే ఈ ఆకుతో కనుక మీరు ఒక చిన్న పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీకు ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో కొంత అమౌంట్ ఉంటూనే ఉంటుంది, మీ పర్సులో మనీ ఉంటూనే ఉంటుంది, డబ్బుకి లోటు అనేది ఉండదండి. ఇంకా ఈ పరిహారం అనేది మనం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీ అందరికీ కూడా ఒక చిన్న గుడ్ న్యూస్ అండి. ఇంతవరకు కూడా ఇంకా ఎవరైతే కనుక వీడియో చూడలేదో వాళ్ళందరికీ కూడా తెలియచేస్తున్నాను. మనం ఇంతవరకు కూడా ఎలా అయితే జర్నీ విత్ సాయి కానీ Journey with Sai All Tips అనే ఛానల్స్ని మనం రన్ చేస్తూ మీరు మంచి ఆదరణ ఇచ్చారో, అలాగే అండి మీ అందరి కోసము కూడా శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము. మన ఇక్కడి నుంచే మీకు ఏ ఊర్లో ఉన్నా కూడా శారీస్ మనం సెండ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. శారీస్ అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. శారీని పూర్తిగా మీకు ఎలా క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చిన శారీని వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఆఫీస్లో ఉన్న పిల్లలు కాల్ కాల్స్ తీయడానికి కుదరకపోవచ్చు. మెసేజ్ చేశారంటే మాత్రం మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తారనమాట. ఇంకా అంతేకాకుండా ఛానల్ చూసి మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం మనీ కోసం అండి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి మనీని అట్రాక్ట్ అట్రాక్ట్ చేసుకోవడం కోసం నిజంగా ఈరోజు చూపించబోయే ఈ పరిహారం అండి నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఈ పరిహారం ఎందుకోసము అని అంటే, ఒక ఇన్స్టెంట్గా మనకి మనీ కావాలి అని అన్నా, లేదంటే కనుక మనసులో మనకు అనిపిస్తుంది అనమాట, ఇంత మనీ ఉంటే మనం బాగుంటుంది కదా, లైఫ్ అనేది సెటిల్ అవ్వచ్చు కదా మనకు అనిపిస్తుంది. అయ్యో మనకి ఒక పది లక్షలు మాత్రం ఉంటే అప్పులన్నీ తీర్చేసుకొని శుభ్రంగా హ్యాపీగా చక్కగా ఉన్న దాంట్లో మనం ఏదన్నా ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉండొచ్చు కదా అన్న ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. అలాంటి అమౌంట్ కోసమైనా సరే, లేదంటే మీకు బ్యాంక్ బ్యాలెన్స్లో అమౌంట్ ఎప్పుడూ ఉంటూనే ఉండాలి, మీ మనీ పర్సులో మనీ అనేది ఉంటూనే ఉండాలి. ఎవరి దగ్గర కూడా ఒక పది రూపాయలు మనం చేయి చాచి అడగకూడదు అన్న ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా అందుకోసం మనకు కావలసినది ఏంటి అని అంటే, మీరు రావి చెట్టు గురించి మీరు అందరూ వినే ఉంటారండి. రావి ఆకుతో పరిహారాలు మనం ఎన్నో చేసాం. తమలపాకుతో పరిహారం చేసాం, వామాకుతో పరిహారాలు చేసాం. అలాగే ఈ రావి ఆకుతో ఈ రోజు చూడబోయే ఈ పరిహారం అనేది చాలా విశేషమండి. రావి చెట్టుకి చాలా వరకు కూడా బ్రహ్మ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆ రావి చెట్టు మీద ఉంటారు కాబట్టి నిజంగా ఆ రావి చెట్టు ఆకుతో మనం ఒక చిన్న పరిహారం చేసినా కూడా మనకి సక్సెస్ అవుతుందండి. అలాంటి ఒక ఆకు మీ దగ్గర దొరికితే కనుక నిజంగా మీరు అదృష్టవంతులే అండి. మీకు ఇంటి దగ్గరలో ఎక్కడున్నా సరే రావి చెట్టు ఆకు అనేది మన చెట్టు నుంచి కొయ్యలేమండి. చెట్టు ప కింద పడి ఉంటాయన్నమాట ఆకులు. అలాంటి ఆకులు చక్కగా కొంచెం ఫ్రెష్గా ఆకుపచ్చగా ఉన్న ఆకులను తీసుకొని ఒకే ఒక ఆకు చాలండి. అలా తీసుకొని మీరు చక్కగా ఇంటికి వచ్చిన తర్వాత వాష్ చేసేసి, మీ దగ్గర రోజ్ వాటర్ ఉంటుంది కదా, పన్నీర్ ఉంటుంది కదా, దాంతో చక్కగా క్లియర్గా వాష్ చేసేసుకోండి. ఇంక ఈ పరిహారం ఎప్పుడు చేయాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ రావి ఆకుతో చేసే ఈ పరిహారం అంటే నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి చాలా బాగా పనిచేస్తుందండి. నిన్నటికి నిన్న ఒక వీడియో పెట్టామండి, డబ వన్ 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 అని చెప్పేసి డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్ని రాసి వాటర్ మేనిఫెస్టేషన్ అనే ఒక వీడియో పెట్టాము. అందుకు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అంటే చాలామంది చూసి, అక్క నేను చేశాను, నాకు అసలు చాలా పెద్ద మిరాకిల్ అక్క ఇది, నాకు మనీ వచ్చిందని చెప్పేసి మనకి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అందువల్ల నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది మీకు. కానీ మీ పిల్లలు పనిచేసే అంటే చిన్న మీ సన్ కానీ డాటర్స్ కానీ వాళ్ళు ఆఫీస్కి వెళుతూ ఉంటారు, మనీ అనేది వాళ్ళ దగ్గర ఉండాలి. ఎలా ఎప్పుడు కూడా మనీ వస్తూనే ఉండాలి. హస్బెండ్ గురించి కోసమైనా కానీ, లేదంటే మీరు ఇంకా మీ బ్రదర్స్ కోసమైనా కానీ, ఎవరి కోసమైనా సరే మీరు ఈ పరిహారం చేయొచ్చు అనమాట. ఇంకా ఎలా చేయాలి? అలాంటి ఆకుని, రావి ఆకుని ఒక ఆకుని తీసుకోండి, చక్కగా ఫ్రెష్గా వాష్ చేసేసుకోండి. అందులో మీరు ఏం చేస్తారంటే స్వస్తిక్ గుర్తుని పసుపుతో మీరు స్వస్తిక్ గుర్తుని మీ చేతుల ద్వారా వేయాలండి. అంటే మీరు ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఉంగరపు వేలుతో ఈ స్వస్తిక్ గుర్తుని నేను ఎలా అయితే చూపించానో అలాగ మీ అందరికీ తెలుసు కదా స్వస్తిక్ అనేది ఎలా వేయాలని. అలాగా మీరు ఆ ఆకు మీద వేయండి. వేసి దేవుడి దగ్గర పెట్టండి ఫ్రెండ్స్, దేవుడి పూజ గదిలో పెట్టండి. ఒక రోజంతా కూడా అలాగే ఉంచేసి ఆ తర్వాత మరుసటి రోజున ఆ స్వ రావి ఆకుని మీరు కొంచెం చిన్నదిగా ఫోల్డ్ చేసి, రౌండ్గా ఫోల్డ్ చేసినా సరే, మామూలుగా మడత పెట్టినా సరే, మీరు ఎవరి కోసమైతే చేశారో వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించండి. అంటే మీకోసం మీరు చేశారంటే మీరు మనీ పర్సులో పెట్టుకోండి, లేదంటే కనుక హ్యాండ్ బ్యాగ్లోనో మీకు ఎక్కడైతే మనీ ఎక్కువగా రొటేట్ రొటేట్ చేస్తూ ఉంటారో, అంటే యూస్ చేస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో పెట్టండి. మీరు వేరే వాళ్ళ గురించి చేశారనుకోండి, వాళ్ళకి ఇవ్వడానికి అంటే మీరు ఇంట్లో చేసైనా సరే వాళ్ళు పక్కనే ఉన్నారంటే పంపించడానికి ప్రయత్నించండి. ఇలా వాళ్ళ గురించి అయినా సరే మీరు చేయొచ్చండి. ఇలా పెట్టిన ఈ ఆకునండి మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చక్కగా మీ మనీ పర్సులోనే ఉంచుకోండి. మనీ ఫ్లో ఫ్లో అనేది వస్తూనే ఉంటుందండి మీకు. మీరు ఇప్పుడు ఒక మనీ అనేది ఇప్పుడు కావాలి, మనకి ఇంత మనీ ఉంటుంది అని చెప్పి మనసులో అనిపిస్తుంది కదా, అలాంటి ఒక మనీ అనేది మీ దగ్గరికి వచ్చి చేరేంత వరకు కూడా మీరు చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో మనీ వస్తూనే ఉంటుందన్నమాట. అంటే మనం చాలామంది ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో వేసుకుంటూ ఉన్నాం, అకౌంట్లో మనీ అనేది తగ్గకుండా వస్తూనే ఉండాలి, బిజినెస్ చేస్తూ ఉండాలి అన్న ఆశ అనేది అందరికీ ఉంటుంది. అలా రొటేట్ అవుతూనే ఉంటుంది, మనకి మనీ ఫ్లో అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. మళ్ళీ ట్వంటీ వన్ డేస్ తర్వాత ఆ ఆకును మీరు ఏదైనా చెట్లలో పడేసి మళ్ళీ కావాలంటే రిజల్ట్ బాగుంది, పాజిటివ్గా అనిపించింది అంటే మీరు మళ్ళీ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా ఈ పరిహారం అండి, మీరు శుక్రవారం కానీ శనివారం కానీ లేదంటే మంగళవారం కానీ ఈ మూడు రోజులలో ఏ రోజైనా సరే మీరు చేసుకోవచ్చండి. మీరు శనివారం నాడు చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్ అండి. ఈ రావి చెట్టు ఆకుతో చేసే పరిహారం శనివారం నాడు చేసి చూడండి. అలా కుదరని వాళ్ళు మంగళవారం కానీ లేదంటే కనుక శుక్రవారం కానీ చేసుకోవచ్చండి. ఇలా చేసిన తర్వాత అస్సలు మనం మళ్ళీ కూడా మనకు అనిపిస్తుందండి, ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మంచి చేంజెస్ అనేది ఎప్పుడైతే అనిపిస్తుందో అది అలాగే మీరు కంటిన్యూ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.